మేమైతే ఇప్పుడైతే బతుకమ్మ చేస్తున్నాం. మా బతుకమ్మలా కడుపు నింపినాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మేమైతే బతుకమ్మకైతే కడుపు నింపేసినాం. కడుపు నింపినాకైతే మేమైతే టేక్ పూలు పెడుతున్నాం. ఇగో అమ్మ పెడుతుంది, నేనైతే వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరైతే మా యూట్యూబ్ ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నారో please like, share, subscribe friends. అయితే మేమైతే తంగేడు పూలు పెడుతున్నాము చూడండి ఫ్రెండ్స్. బతుకమ్మ కోల్ బాధల్ని తీర్చేనే కోల్. హలో, థర్డ్ రో వచ్చేసి మేమైతే బంతి పూలు పెడుతున్నాం ఫ్రెండ్స్. బంతి పూలు అయితే నేనైతే 50 రూపాయలకే కేజీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉంది చెప్పండి. బతుకమ్మ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కానీ చూడండి, మా పాప అయితే ఏడుస్తుంది ఫ్రెండ్స్. మా బతుకమ్మ అయితే ఫైనల్గా రెడీ అయిపోయింది. అమ్మ నేనైతే ఇద్దరం కలిసి ఇవి కంప్లీట్ చేసినాము. బతుకమ్మలు అయితే రెడీ అయిపోయినాయి. నేను మా మమ్మీ అయితే ఇద్దరం కలిసి చేసాం. చిన్న బతుకమ్మ నేను చేసిన, పెద్ద బతుకమ్మ అయితే మమ్మీ చేసింది. ఎలా ఉందో చెప్పేసేయాలి. Okay, thank you. బతుకమ్మలో అయితే తెలంగాణలో అయితే పెద్ద పండుగ అయితే తెలంగాణ.
ఆ సింగిడిలో రంగులనే దోసి తెచ్చి తెచ్చి, తెల్ల చంద్రుడిలో వెన్నెలనే తీసుకొచ్చి, పచ్చి తంగెడుతో గుమ్మడి పూలు చేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి, ఆడబిడ్డల అరచేతులనే ఊయల కట్టి, వాడవాడలకు ఉత్సవాన్ని మోసుకు వచ్చి, పువ్వులనే పూజించే పండుగ తెచ్చే. ఆ నీటి మీద నిలిచి తామరలు కళ్ళు తెరిచే, ఏటి గట్టు మీద పూలెన్నో నిన్ను పిలిచే, అందాల బతుకమ్మ రావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే. పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పువ్వులు నీ గుండె సవ్వడిగా, కంది పువ్వులనే కంటి పాపలుగా, సీతా జడ పూలే నీలో సిగ్గులుగా, ఒక్క పూలు చేరి నీ చీరలాగా మారి ఆడబిడ్డలాగా నిన్ను తీర్చిదిద్దుతుంటే దారుల్లో ఊరేగరావే. తెలంగాణల పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే.
మెట్టినిల్లు వీడి చెల్లి పుట్టినిల్లు చేరే వేళ పట్టరాని ఆనందాలే పల్లెటూరుకొచ్చేనంట. పట్టణాలు వీడి జనం సొంత ఊరు చేరే క్షణం, చిన్నబోయి ఉన్న గ్రామం సందడిగా మారే దినం, బ్రతుకు పండుగలో. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే.
పువ్వుల జాబిలివే, పున్నమి వాకిలివే, చీకటికే రంగులు పులిమావే. ఆడపడుచులు నీ కన్న తల్లులై పున్నమి రాతిరిలో జోలలు పాడుదురే. ఆట కోయెచ్చి తెచ్చి తెల్ల చంద్రుడిలో వెన్నెలలే తీసుకొచ్చి, పచ్చి తంగెడుతో గుమ్మడి పూలు చేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి, ఆడబిడ్డల అరచేతులనే.
Exclusively mixed by DJ Cypher.